తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
చిలకలూరుపేట మాజీ ఎమ్మెల్యే, మాజీ ఆరోగ్య శాఖ మంత్రి విడదల రజనీ గారు జగన్మోహన్ రెడ్డికి బిగ్ షాక్ ఇవ్వబోతున్నట్టుగా తెలుస్తుంది. భారతీయ జనతా పార్టీ నేతలతో టచ్లో వెళ్ళినట్టుగా తెలుస్తుంది. ఏ క్షణమైనా బీజేపీలోకి జాయిన్ అయ్యేందుకు రంగం సిద్ధం చేసుకున్నట్టుగా తెలుస్తుంది. ముందుగా ఆమె తెలుగుదేశం పార్టీలోనే పనిచేశారు. తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి మాజీ మంత్రి పత్తిపాటి పుల్లారావు ఎవరైతే ఉన్నారో వారికి శిష్యురాలుగా, అనుచరురాలుగా విడదల రజిని ఉన్నారు. అయితే ఇప్పుడు మారిన పరిస్థితుల నేపథ్యంలో, ఇప్పుడు గతంలో కూడా మనం చూసాం, చాలా వీడియోల్లో ట్రోల్ అయిన పరిస్థితి కూడా ఉంది. ఆమె టీడీపీలో ఉన్నప్పుడు నేను మీరు నాటిన విత్తనం సార్ అని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి ఆమె ఏ విధంగా మాట్లాడారో తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు చూసాం. సో ఆ తర్వాత తెలుగుదేశం పార్టీలో ఆమెకి టికెట్ రాకపోవడంతో సో వైసీపీలోకి వెళ్ళారు. వైసీపీలోకి వెళ్ళి చిలకలూరుపేట టికెట్ తెచ్చుకుని ఆమె పోటీ చేసి ఎమ్మెల్యే అయ్యారు. ఆ తర్వాత కాలంలో మంత్రిగా అయిన పరిస్థితి కూడా చూసాం. సో ఆమె మంత్రిగా ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ మీద ఎలాంటి విమర్శలు చేశారో మనం చూసాం. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి మీద, లోకేష్ మీద ఆమె టీడీపీ నుంచే వచ్చి సో టీడీపీ అగ్రనాయకత్వాన్ని పూర్తిగా తీవ్రమైనటువంటి పదజాలంతో దూషించిన పరిస్థితి కూడా ఉంది. సో ఇప్పుడు వైసీపీ అధికారాన్ని కోల్పోయింది, కేవలం 11 స్థానాలకే పరిమితమైంది. ఇక మళ్ళీ అధికారంలోకి వస్తుందో రాదో తెలియదు. 5 సంవత్సరాల పాటు ప్రతిపక్షంలో ఉండాల్సినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే అవకాశవాద రాజకీయాలు చేస్తున్నట్టుగా మనకి సమాచారం వస్తుంది. ఇక వైసీపీలో ఉండలేక గతంలో టీడీపీలో పనిచేశారు కాబట్టి టీడీపీలో ఉన్నటువంటి నాయకులతో, తన గురువుగా ఉన్నటువంటి ప్రత్తిపాటి పుల్లారావు ఎవరైతే ఉన్నారో వారితో కలిసి పనిచేయాలని ఒక ఆలోచన ఉన్నప్పుడు కూడా గతంలో చేసిన విమర్శల నేపథ్యంలో టీడీపీ డోర్లు పూర్తిగా మూసుకుపోయిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే కూటమిలో ఉన్నటువంటి మరొక జాతీయ పార్టీగా ఉన్న భారతీయ జనతా పార్టీలోకి వెళ్లేందుకు రంగం సిద్ధం చేసుకున్నట్టుగా తెలుస్తుంది. ఏ క్షణమైనా విడదల రజిని భారతీయ జనతా పార్టీలో ఆ భారతీయ జనతా పార్టీ తీర్థం పుచ్చుకునే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. మనకు లేటెస్ట్గా అందుతున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం తెలుగుదేశం పార్టీతో కూడా టచ్లోకి వెళ్ళారు. ఎందుకంటే గతంలో టీడీపీలో పనిచేశారు కాబట్టి. కానీ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ప్రతి ఒక్క నాయకులు కూడా తీవ్రంగా వ్యతిరేకించిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే బీజేపీతో టచ్లోకి వెళ్ళారు. మరి బీజేపీ నాయకులు కొంతమందితో మాట్లాడారు, కొంత సానుకూలంగా అటు నుంచి సమాధానం వచ్చినట్టుగా తెలుస్తుంది. మరి నిజంగా పూర్తిగా భారతీయ జనతా పార్టీ డోర్స్ ఓపెన్ చేస్తే కనుక ఏ క్షణమైనా బీజేపీతో వెళ్లేందుకు ఆమె సిద్ధంగా ఉన్నట్టు మనకు సమాచారం వస్తోంది.